దీని మీద సాసుకుని నాకు నాకు తినేసాడు రా.
మాటలు రావట్లేదు తెలుసా?
అంత బాగుందా?
అవును బ్రో, మాటలు రావు బ్రో.
ఉరుకులు ఉరుకులు ఇచ్చేసాను. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి చాలా చాలా క్రేజీగా అండ్ ఫన్నీగా కూడా ఉండబోతుంది. ఎందుకంటే ఈ రోజు మనం ఒక ప్రొడక్ట్ రివ్యూ అయితే చేయబోతున్నాం. ఇప్పుడైతే దాన్ని అన్బాక్స్ చేద్దాం. ఫస్ట్ అన్బాక్స్ చేసిన తర్వాత దాన్ని టేస్ట్ చేసి అసలు ఎలా ఉంది ఏంటి అనేది మనం రివ్యూ చేద్దాం. సో ఇప్పుడు దాకా మనకి దోలు ఎక్కువైపోయి డబ్బులు ఇచ్చేసి దొబ్బించుకోవడంలోని ఫస్ట్ జోలో చిప్ తెప్పించాం. ఇది వచ్చేసరికి జోలో చిప్ చాక్లెట్ కూడా తెప్పించాం జోలో చిప్ లోని. దీన్ని కూడా చాలా మందికి తినిపించేసి అదొక పెద్ద హెరాస్మెంట్ చేసేసాం. ఈ లోని కొత్త ప్రొడక్ట్ అయితే ఒకటి లాంచ్ అయింది. ఇది అన్బాక్స్ చేసే ముందు మా తెంగరోడ్ని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఆడి నేను కలిపి ఇందులోని అన్బాక్స్ చేస్తాం. దారా కెమెరాలు బాగానే ఉన్నారు.
దా
రావడమే మా అర్హంత్ గారు తెలుసు కదా, చాలా మామూలుగా.
దీని హాయ్ గాయ్.
నిన్న ఆల్రెడీ వీడియో చూసారు కదా మీరు, నైట్ ఫుల్ గా తినేసిన తర్వాత రే తిన్నావు గుంట పొంగనాలు.
ఇప్పుడు తిన్నా రే, మర్చిపోయాను రా. మధ్యాహ్నం మటన్ కర్రీ తింటూ ఓవెన్ బద్దలైపోయింది తెలుసా. క్యాప్ తీయకుండా ఓవెన్లో పెట్టేసా. 3 minutes పెట్టా టైమర్. వెనక్కి ఇలా తిరిగి ఇలా జస్ట్ కిచెన్లోకి ఇలా బయటికి వెళ్ళి లోపలికి ఇలా వచ్చాను. సౌండ్ డైరెక్ట్ టప్పర్వేర్ ఇరిగిపోయి
ఇల్లు తగలెట్టేస్తాడు వీడు. ఏదో ఒక రోజు ఇల్లు తగలెట్టేదాకా వీడికి మనసు అంత ఉండదు ఆడికి. యాక్చువల్ గా నువ్వు అంత దూలగాడు కాబట్టే నీకు ఈ రోజు వీడియోకి అంత హైప్ ఇచ్చి లేపుతున్నాను. నువ్వు తినలేదు కదా Jolo chip, Jolo chocolate. Jolo chip తిని ఉంటావు, చాక్లెట్ తినలేదు.
తిన్న చాక్లెట్ తినలేదు.
చాక్లెట్ కూడా సరదాగా తినిపిద్దాం, స్వీట్ గా ఉంటుంది, చాలా బాగుంటది. ఒరే ఏంట్రా ఎన్ని బాక్సులు ఇచ్చాడు వీడు? గైస్ 3 బాక్సులు అయితే ఇచ్చారు మనకి ఇందులోని.
ఏ
ఇది సేమ్ మనకి జోలో చిప్ జోలో చాక్లెట్ ఎలాగుంటుందో ప్యాకింగ్ అలాగే ఉంది.
అదేంటో తెలుసా?
ఏంటి
అది తింటే అలాగా స్కెల్టన్ అయిపోతావు. దాన్ని ఏమంటారు?
డెత్ డెత్ నీకు.
స్కెల్టన్ ఏమంటారు తెలుగులో? అస్థిపంజరం. డైరెక్ట్ అలాగైపోతావు.
చాలా మందికి ఇందులో ఇరికిచ్చి ఒకటే పంపించాడేమో బాటిల్ అనుకున్నాను నేను, అందుకే మా వాడిని ఒక్కడిని ఇరికిద్దాం అనుకున్నాను. ఇప్పుడు నా దగ్గర 3 ఉన్నాయి కాబట్టి అందరినీ ఇంకేదో ఒకటి చేసి అందరినీ ఇరికిచ్చేస్తా.
వైజాగ్ పిచ్చెక్కిచ్చేద్దాం.
సో ఏంట్రా చాలా సింపుల్గా ఇచ్చాడు.
ప్రమాదకరం
గైస్ ఇది వచ్చేసింది మన ప్రొడక్ట్. బాటిల్ చిన్నగానే ఉంది కానీ ధమాకా పెద్దగా ఉంటది. ఏంటంటారు దాన్ని? చోటా ప్యాకెట్ బడా ధమాకా అలా ఉంటది,
ప్రమాదాలు ఎప్పుడూ చిన్న చిన్నగానే ఉంటాయిరా, ప్రభావాలే పెద్దగా ఉంటాయి.
కానీ ఎఫెక్టే పెద్దగా ఉంటది. ఏ తెలుగు భలే మాట్లాడుతున్నాడు రైడు.
పైన నేర్చుకున్నాడు రా.
అదే దీనికోసమా?
పైన ఎందుకు నేర్చుకుంటాను తెలుగు.
సో గైస్ ఇది వచ్చేసరికి అదే ఇందులో ఏమేమి ఉంది చదవరా బాటిల్ మీద.
Heat like never before. Can you survive it? Made with the 5 hottest peppers on the planet. Dragon's breath pepper anta, ghost pepper anta, Trinidad scorpion pepper anta, devil's breath pepper anta,
Carolina reaper
Carolina reaper pepper ata. Warning
sauce చూసారా? ఇది బాటిల్ ఇంతే ఉంది బాటిల్.
కింద చదవరా.
Do not eat all the sauce at once అట.
అరే నాకెందుకో ఈ సాస్ ఒక చుక్క కాదు, బాటిల్ తెప్పించి నోట్లో వేసేయాలనిపిస్తుందిరా. అది బెటర్, డబ్బాకు మాకు కూడా తీరిపోద్ది.
బాగానే ఉంటది రా. అంత ఏముండదు, బాగానే ఉంటది.
కానీ బాటిల్ మాత్రం బాగా భలే ఉంది.
లేదు తాగొచ్చు.
నార్మల్ గా మా గ్యాంగ్ లో ఉన్న అందరికంటే వీడు స్పైసీ ఫుడ్ చాలా ఘోరంగా తింటాడు, అంటే చాలా హెవీ స్పైస్.
తింటా. అవును
అందుకనే ఈ ఛాలెంజ్ కి మా వాడిని చూస్ చేసుకున్నాను నేను, ఎందుకంటే వీడికి చాలా రోజులు నోటిదోలు ఎక్కువైంది.
చేస్తున్నారుగా
వేస్తున్నారుగా అంట.
కాదు చాలా రోజుల నుంచి వీడి తోలు తీర్చాలనుకున్నాను. ఫైనల్ గా అలాంటి ఒక ప్రోడక్ట్ నా చేతిలోకి దొరికింది.
సరే
ఏంటి స్టార్ట్ చేద్దామా, టేస్ట్ చేసేద్దామా?
ఇక్కడ ఎక్విప్మెంట్స్ ఉన్నాయా?
నార్మల్ డైరెక్ట్ ఎక్విప్మెంట్స్ ఏంట్రా?
రే వాటర్ బాటిల్, బాదాం మిల్క్.
స్పైసీ కూడా తింటావు కదరా, డైరెక్ట్ గా తినేస్తావా లేకపోతే ఎందులో నేను కలుపుకొని
రే అయితే
బాదం మిల్క్ అన్ని అడగచ్చు.
తినేది ఉందా?
రుషికొండ మ్యాగీకి వెళ్తుందామా? మ్యాగీలో
అంటే డైరెక్ట్ సాస్ ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత మ్యాగీలో కలుపుకొని కూడా తింటాడంట.
కలుపుకొని తిందాం.
ఇక్కడ నుంచి డైరెక్ట్ గా మనం రుషికొండ దగ్గరికి వెళ్ళిపోదాం. రుషికొండ దగ్గరికి వెళ్ళి ఈ సాస్ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో అయితే చాలా క్రేజీగా ఉంటది, ఫైర్ గా ఉంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో గైస్ ఫైనల్ గా రుషికొండ దగ్గరికి వచ్చాం మా ఓడి కోరిక మేరకు. ఎక్కడ తింటావు? చాలా స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ.
గవ్వలేమన్నా
ఎక్కడ తింటావు?
మా అంకిల్ స్టాల్ ఒకటి ఉందా?
అంకుల్ రే ఇక్కడ కూడా వీళ్ళు అంకుల్ ఉన్నారు ఉస్మాన్.
మా అంకిల్ అంటే అరే
ఫ్రెండ్షిప్ రా, ప్రేమ స్నేహితుడు.
లుంబు హాయ్. చాలా మంది అమ్మాయిని చూపించేసి ఎవరో చెప్పట్లేదని ఫీల్ అవుతుంది. లుంబు ఫ్యాన్స్ అందరూ హాయ్ చెప్పండి. లుంబు కూడా తింటదిలే. ఏ ఒక డ్రాప్ తిను లుంబు, పర్లేదు.
పర్లేదు, చిన్నది ఏం బాగా అవ్వదు కానీ
మెయిన్ ఆడికి టార్గెట్, వీడికి నచ్చినాగా చేసేవ్వండి మ్యాగీ, మిగతా మేము చూసుకుంటాం.
ఎప్పుడు అలానే చేస్తారా?
ఓకే అదేరా, ఈ రోజు మ్యాగీ తింటావు నువ్వు, మ్యాగీకి తగ్గ నేను క్యూరేట్ చేస్తాను కదా నీకు, మంచిగా సాసులు వేసి రెడీగా ఉండు. అది మ్యాగీ వీడికి నచ్చినలాగే చేస్తారు, కాకపోతే దాని మీద వేసిన సాసులన్నీ నేను క్యూరేట్ చేస్తాను స్పెషల్గా ఈ రోజు ఆడి కోసం.
ఇది ఉండిపోయిందిరా.
రోజులు తీర్చాలి వాడికి. అరే ఒకసారి బిఫోర్ ఫేస్ చూపిరా. నైస్ స్మైల్ రా. I hope this smile continues till the end of the video.
Sure.
దారా పట్టుదా, మ్యాగీలు పట్టుకుని వచ్చాడు ఎంత అది. అరే మ్యాగీ కూడా వచ్చేసింది, చికెన్ మ్యాగీ చెప్పాం. ఆగడు, ఫుడ్ ముందునుంటే. సో గైస్ ఈ రోజు మనం వైజాగ్ రుషికొండ బీచ్ దగ్గర మ్యాగీ తింటూ వరల్డ్స్ హాటెస్ట్ సాస్ ని అయితే రివ్యూ చేయబోతున్నాం. యాక్చువల్లీ రివ్యూ కాదు, మా ఓడికి
నువ్వు తినవేంటి? నువ్వు తినవా?
నువ్వు తినవేంటి? అరే ఇది తింటే మనకి తీరిపోద్దని తెలిసినోడు ఎవడన్నా తింటాడరా? గైస్ ఓపెన్ చేద్దాం, ఆగండి
పర్లే, సాస్ కాబట్టి తీయగానే ఉంటుంది.
రా, ఆగరా. గైస్ ఓపెన్ చేశాను. అరే ఏంట్రా చిన్న మందు బాటిల్ లాగా,
ఏ బాగానే ఉందిరా.
వాసన ఏం లేదురా, ఏం లేదు,
వాసన చూసి ఏది నచ్చదు. న్యూజిలాండ్ వెళ్ళి
అందుకే చిన్నది,
తెలిసిన తర్వాత నువ్వు సినిమా అంతేం లేదు.
ఏం లేదు.
ఫోర్కి ఇసిరేస్తావా? ఏం లేదని.
ఎవరో ఫోర్కి ఇసరలేదురా, ఏం లేదు.
పోలీస్ అంటే ఏం లేదని
అరే జుజుబి అని అర్థం. సో డైరెక్ట్ గా టేస్ట్ చేస్తావా, అందులో టేస్ట్ చేస్తావా?
ఏ చిన్నది ఫస్ట్.
లేదు లేదు, దానిలోనే టేస్ట్ చేస్తా.
డైనింగ్ నీకు
సో గైస్ ఫస్ట్ మనం మ్యాగీలోనే వేద్దాం.
అరే నేను ఒక్క డ్రాపే వేసాను, ఎక్స్ట్రా చేయి మాకు.
అని ఉంటుందా?
ఏంటి ఇప్పుడు హాస్పిటల్గా ఇది కాదు కదా.
నాకు భయం వేస్తుంది ఏంటంటే
ఓకే ఇది తినిపిద్దాం మనోడికి. అరే నువ్వు నా ఫ్రెండ్వి, నాకు నీ మీద లవ్వురా, తినిపిస్తారా?
ఇలాంటివా?
ఏం లేదు,
బాగానే ఉందండి.
ఏం లేదు, ఉత్తుతే జుజుబి.
వండుతున్నట్టుంది.
ఏం లేదు, ఇంకొంచెం ఇవే
ఏ ఏం లేదు, అరే లేదు లేదు.
కొంచెం
అరే యాక్చువల్గా అరే నిజం చెప్పనా, అరే యాక్చువల్గా దీంట్లో టేస్ట్ చేయకూడదు, ఉత్తిగా టేస్ట్ చేయాలి. ఆగు,
ఉత్తిగా మరీ తప్పురా. అందులో మ్యాగీ చికెన్ ఉంది మళ్ళీ
అరే ఒక్క నిమిషం ఆగురా.
ఏం బ్రెయిన్ పని చేయట్లేదు.
అరే రా, ఇదే బయట.
చెయ్యి ఎక్కడైనా పెట్టుకున్నా.
నా చేతి తడిగిస్తారు.
అరే
అరే ఆ భుజాన్ని ఎక్కడైనా ఇస్తే బాగానే
ఆల్ కూడా
ఆల్ గుడ్, ఎవ్రీథింగ్ is ఫైనా?
బాగానే. chicken piece తిను, చికెన్ పీస్ తిను.
Fine fine ఫైన్ ఫైన్.
అరే బాగానే ఉంది కదా, ఏం లేదు. అరే ఉందా?
మాట్లాడరా, అవునైనా చెప్పు, కాదని చెప్పురా. అరే ఎస్ చెప్పురా.
అరే ఏమైనా ఉందా? అరే ఉందా నిజంగా?
చెప్తానండి.
ఏ
ఏంటి అరే ఏంట్రా
ఏదో ఒకటి చెప్పురా, ఆయన చెప్పురా.
మరి నిజంగా ఆ చిన్నది ఇలా జస్ట్ నాలుగు టచ్ చేశాను కదా, మామూలు లేదురా.
అవన్నీ చెప్పకూడదులే, బయటికి తింటారు కాదు మనం. అరే షివరైపోతున్నాడు. అరే తాళాలు ఇవ్వాలా చేతికి?
వణుకొచ్చేస్తుంది.
తాళాలు ఏమైనా ఇవ్వాలా చేతికి? ఇలాంటి వాడు పెట్టాడు, తిండిపోతావా?
అరే చెప్పరా,
చల్లారిపోతుంది
ఫేజ్ 1 అయిపోయింది, ఫేజ్ 2 the Phase 2.
round 2.
నా మాటలే రావట్లేదు.
ఏం తాగుతావులే
బానే ఉందిరా. ఇవ్వే
నాకు కొంచెం వెయిట్. ఎన్నిసార్లు ఏడిపించుంటారా?
అదే కదా, ఇంకొంచెం వెయ్యండి సాస్ నోట్లో.
మొన్న ఎంత పెద్ద మాట అన్నా,
ఆ బాటిల్ తాగేస్తావా?
రెండేసి మాటలు అంటావా? సారీ చెప్పు, సారీ చెప్పు.
దానికి దండం పెడుతున్నాయి, సారీ.
సారీ చెప్పు, సారీ.
ఒరే నిజంగా అంత ఉందరా? ఏదో నేను ఒక్క చుక్క టేస్ట్ చేశాను అంతే.
దా ఇప్పుడు మౌలి
ఏ నేనెందుకు ఒరే యాక్చువల్గా దీని మీద సాసుకుని నాకు నాకు తినేసాడు రా.
ఇప్పుడు ఎస్ మౌలి అన్న
మా మాటలు రావట్లేదు తెలుసా.
అంత బాగుందా?
అంత బాగుందా?
ఇంకొక
చెమటలు పట్టేస్తున్నాయి ఫుల్గా. రే చెప్పరా నీ ఎక్స్పీరియన్స్ చెప్పరా
ఏది చెప్తాడు మా నువ్వు అలా చేసి చెప్పమంటే.
ఇప్పుడు చెప్పు. వరల్డ్స్ హాటెస్ట్ సాస్ నిజంగానే హాట్ గా ఉందా?
ఎస్ అని చెప్పు.
మాటలు రావట్లేదా? ఎస్ నువ్వా?
అవును,
అవును. అది గైస్. అరే ఏ రోజైనా స్పైసీ ఫుడ్ తినిన తర్వాత ఇది ఇలా బిహేవ్ చేయడం చూసావా నువ్వు? ఆ ఘనత నాకే చెందిందిరా. ఉరుకులు ఉరుకులు ఎట్టిచ్చేసాను,
నువ్వు తిను పరుగులు ఎట్టేస్తావు.
అందుకే తిన్ను. నూడిల్స్ ఏది? కొరియన్ నూడిల్స్ దా?
కొరియన్ది బ్లాక్ కలర్ ఉంటుంది చూడు, సూపర్ స్పైసీ.
బ్లాక్ కలర్ దా? అవునవునవును అవును, అది ఇంకా స్పైసీ ఉంటదిరా.
నాకు దానికన్నా ఇది నాకు తక్కువ స్పైసీ అండి.
ఒరే ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క కాదు కాదు, అరే సింపుల్ గా ఒక్క నిమిషం ఆగండి.
ఆహా
ఇప్పుడు నూడిల్స్ తో కంపేర్ చేసాడు ఏంటంటే నూడిల్స్ లో ఉన్న సాస్ మొత్తం నూడిల్స్ లో మిక్స్ అయిపోద్ది. ఇది నేను జస్ట్ పైన ఒక డ్రాప్ వేసాను అంతే. అరే ఇప్పుడు ఆ నూడిల్స్ లాగా ఒకసారి టేస్ట్ చేద్దాం.
చేసాను అదే నేనే, ఇంకా నేనే కాదు ఇప్పుడు నేను.
మరి ఇదే నీకు పొగిడింది నిన్నే కదా, మమ్మల్ని పొగిడాడు.
ఒరే ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగురా,
ఒరే మాయా నాతో అవ్వదు
వచ్చి ఇంకెందుకు
మౌలి.
ఒక్క నిమిషం ఆగురా.
మాయా అది ఏం మాయా అది?
అరే ఆగరా, నూడిల్స్ లాగా ఒక్క బయట తినరా. ఏం చేయాలి?
మాయా కొంచెం కలుపు మాయా.
సరే కలుపుతున్నాను.
ఏంటి కలిపిన దాంట్లో మళ్ళీ తీసేసి కాదు.
డ్రై రా, డ్రై రా, ఇదిగో డ్రై పెడుతున్నాను, ఇదిగో డ్రై పెడుతున్నాను.
అదే కవర్ అంతా
చాలు రా, అరే అంత తినలేను రా.
దా
తిన్న తిని ట్రై చేయి ఒకసారి.
దా,
అంత వేడిగా ఏం లేదు, తినరా.
ఊరికే
వేడి లేదురా.
అది
మింగి అలా మింగేసాడు రెడ్డి తప్ప.
అరే మింగికూడదురా.
ఈ ఇటు కార్నర్ తీరా, నేను చూశాను కదా ఇక్కడ నుంచి చూస్తున్నా.
అరే అరే చెప్పు ఇప్పుడు నీ బ్లాక్ నూడిల్స్ కంటే ఎలా ఉంది చెప్పు.
ఇంకోటి
ఆ బాటిల్ అంతా వేసేయండి. కానీ బాగానే
అరే నూడిల్స్ గీసి తడుపుని తాగడం వేస్ట్ అని.
బాగానే తిన్నాడు, బాగానే తిన్నాడు రా.
అరే ఇది తాగి మళ్ళీ
అరే తినడం అయితే చాలా బాగా తిన్నాడు. అరే కానీ మింగేశాడు, ఆడి నవ్వలేదు, ఆడు మింగేశాడు ఆడు.
ఏదైనా ఒకటే నాడికి తగిలితే నోట్లోకి వెళ్తుంది. పిచ్చి పిచ్చగా ఉందండి ఒక్కొక్కడికి. నవ్వులేడు, మింగాడు.
దీనికి ఇప్పుడు చెప్పురా,
వద్దు ఇప్పుడే వద్దు.
ఆగు చెప్తున్నాడా?
ఇప్పుడు చెప్పు. అదే బాగుంది, అదే అదా ఇదా?
ఇంక ఇంత చేసిన తర్వాత కూడా అది అంటాడు రాడు.
అరే అదా ఇదా?
అది
బ్లాక్ కొరియన్ నూడిల్సా వరల్డ్స్ హాటెస్ట్ సాసా?
ఆగే నాకు చెప్పనివ్వరా.
ఇదే
అది. అరే నువ్వు బలవంతంగా ఒప్పుకుంటావు చెప్పు.
వాటరీ ఇదేరా
చెయ్యి ఎందుకు ఎత్తావు?
ఇదే.
సారీ చెప్పు,
సారీ బోల్.
సారీ బాల్, రోజు లుంబుని ఏడిపిస్తావు నువ్వు, ఈరోజు చెప్పురా, సారీ చెప్పరా,
సారీ చెప్పు, ఫాస్ట్ సారీ చెప్పు. అలా కాదు, అలా ఎలా ఇచ్చేస్తావు నువ్వు?
ఆగు,
సారీ చెప్పు,
చెప్పు. అది గైస్ మనోడు రియాక్షన్.
ఇప్పుడైనా చెప్పు.
స్పైసీనెస్ ఇప్పుడు ఒరిజినల్ రివ్యూ చెప్పరా.
మాట్లాడే పరిస్థితి లేడని చెప్పు.
మామూలుగా లేదా?
అక్కడ యాక్చువల్లీ 3 బాటిల్ పంపించినా తప్పులేదు. అది చిన్న క్వాంటిటీ కాదు, ఎక్కువ క్వాంటిటీ అయ్యింది.
ఎక్కువ క్వాంటిటీ వేయాలి. ఊగిపోతున్నాడు రా, ఊగిపోతున్నాడు గైస్. అరే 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 అది తాగితే నీకు స్పైసీనెస్ తీరదు, లస్సీ తాగు.
అది
ఇక్కడ నోరు గివ్వమంటుంది చెప్తూ.
కాదు ఒరే నేను అంత తినలేను రా, నేను ఆల్రెడీ చెప్పాను.
నువ్వు వేయరా, వేయరా వేయరా అడిగి.
అలాగలాగో
అందులో అసలు లేదు.
ఉందిరా,
లేదు.
ఉంది బే, స్పైసీ ఉందిరా, లేదని కదా ఉంది. కానీ నిజం చెప్పాలంటే ఓ జోలో చిప్ చాక్లెట్ ఇచ్చిన హెరాస్మెంట్ ఇది ఇవ్వలేదులే.
అది ఇప్పుడు అది చాట్ ఇవ్వడు కొంచెం.
ఏది జోలో చిప్ చాక్లెట్ చచ్చిపోతాడు రా.
నువ్వు ఏం చేయవే, తిప్పు. ఏం చేస్తావు? ఏమి చేయక ఇదేసే అదేసే అదేసే ఇదేసే. నీకు ఒక హైలైట్ ఐడియా చెప్పనా? పబ్లిక్ తో ట్రై చేద్దామా?
కొడతారు.
కొడతారా?
ఎందుకు కొడతారు చెప్పే, నేను మాట్లాడతా.
ఈడు ఒక్కడే సఫర్ అవ్వడం ఎందుకు, జనాలు కూడా సఫర్ చేద్దాం అంటున్నాడు ఇప్పుడు. సో మా అర్హంత్ గడు అనే మిషన్ టు బుక్ అదర్స్ అనమాట. దారిలో ఇంకో సగం తాగేసావా?
ఎందుకు తాగుతాను రా ఇది?
ఓకే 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 రా, ఓకే. ఏ కొద్దిగా చాలరా బ్రో, స్పైసీ ఫుడ్ తింటారు కదా మీరు పక్కనే.
పక్కనే కదా హాస్పిటల్, దించారు పక్కనే.
లేదు యాక్చువల్గా మీరు ఏంటంటే తినేసిన తర్వాత జెన్యున్ గా స్పైసీగా ఉందో లేదో చెప్పండి బ్రో చాలు వీడియోలో.
నువ్వేనా నా కారు గొడవకి ఎప్పుడో వచ్చావు, నేను కారు దించేసాను ఒకళ్ళది.
బ్రో తినండి బ్రో,
స్పైసీ లేదు కదా, కొంచెం వేయండి, ఇంకా యాడ్ చేయండి.
ఆగండి. ఏంటి
పర్లేదు.
బ్రో ఒక 1 మినిట్ లో యాక్టివేట్ అవుతుంది బ్రో మెల్లిగా.
ఆల్రెడీ అన్ని జబ్బులు ఉన్నాయి,
ఈడే బ్రో మొత్తం ప్లానింగ్ అంతా ఈడిదే బ్రో, నాది కాదు.
అయిపోయింది. ఇక చెక్కేస్తారు. హికప్స్
అవును బ్రో, మాటలు రావు bro.
ఇక చెక్కడమే.
Bro bro spice rating ఎలా ఉంది బ్రో?
Out of 10
మాట రావట్లేదు.
జస్ట్ 5.
8
10 అవుట్ అంటే 8 out of 10 ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు.
ఉందంటారా? వరల్డ్స్ స్పైసీ అంటారా ఇది? వెంటనే ఒప్పేసుకున్నాడు బ్రో.
ఓకే, అంటే మరీ అంత 8 out of 10 అంతే బ్రో. ఉంది మండు.
సక్సెస్ఫుల్ గా ఒకరికి తినిపించేశాడు. ఓ మామూలుగా లేదు మనోళ్ళ రియాక్షన్ అయితే చూసారు ఎలాగుందో క్రేజీగా. ఇంకా ఇద్దరికి తినిపించాలన్న మిషన్ లో ఉన్నాడు అర్హంత్ గడు. సెకండ్ పర్సన్ కూడా సక్సెస్ఫుల్ గా పట్టుకున్నాడు మనోడు. బ్రో ఈడు బకరా అయ్యాడు బ్రో ఫస్ట్ థింగ్.
నీ ఇష్టం, ఏం తాగుతావు?
అందుకు దారిలో ఉన్న వాళ్ళందరికీ ట్రై చేయించాలని ముగ్గురిని టార్గెట్ పెట్టుకున్నాడు.
వాటర్ బాటిల్
బ్రో ప్రిపేర్ అవుతున్నావా మైండ్ లో?
కారాల నోట్లో పెట్టుకుంటాడు.
అది అది చాలు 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 తినండి బ్రో. తినేసారా?
అయిపోయిందిలే బ్రో,
అయిపోయింది అయిపోయింది.
స్పైసీ తగ్గు అంటే లోపల తెలుస్తుంది కానీ టైం పడుతుంది కదా.
అంటే ఒక 30 సెకండ్స్ ఆగండి, ఆ తర్వాత మీ రియాక్షన్ చెప్పండి బ్రో. బ్రో చాలా కంట్రోల్ చేసుకుంటున్నాడు.
అది కంట్రోల్లో ఉంచుతుంది.
మామూలు స్పైసీ అంటే తెలుస్తుంది కానీ మరి అంత ఏం లేదు.
బిర్యానీలా ఉంది, హైదరాబాద్ బిర్యానీలా ఉందా?
లేదు బిర్యానీ కాదులే బ్రో, కానీ
అంటే నాకు అలవాటే బ్రో, అంటే స్పైసీ తిన్న మరీ దాని మీద కొంచెం స్పైసీ
మాట తడబడుతుంది.
<laughs>
వచ్చింది వచ్చింది వచ్చింది.
జస్ట్ ఒక 30 సెకండ్స్ తర్వాత చూద్దాం. 1 మినిట్ లోనే అలా ఏంటో రియాక్షన్.
అయిపోయింది అయిపోయింది.
ఏ బ్రో చాలా కంట్రోల్లో పెట్టుకున్నాడు. ఆ బ్రో అయితే 2 నిమిషాల్లో తెలిసింది. బ్రో ఒకవేళ ఈ స్పైసీనెస్ కి మనం 10కి రేటింగ్ ఇస్తే ఎంత ఇస్తారు?
తింటాడు బ్రో, చాలా చాలా స్పైసీ తింటాడు.
నేను 8 వేసి 8 వరకు ఇస్తాను.
8 ఇస్తారా?
స్టార్ట్ అయింది. ఇది సెకండ్ స్టేజ్.
అది కొద్ది దగ్గు, తర్వాత ఎక్కిళ్ళకి నార్మల్ గా స్పైసీ సాసులు చాలా ఉంటాయి bro.
Third stage, third stage, third stage. కళ్ళ నీళ్ళు, నీళ్ళు స్టార్ట్ అయ్యాయి.
సో వరల్డ్స్ హాటెస్ట్ సాస్ కింద దాన్ని కన్సిడర్ చేయొచ్చా?
చూడు ఒకసారి మండుతుందా?
అది అది అయిపోయి బ్రో
తాగి తాగలే తాగలే కదా.
చూద్దాం ఎక్కడ మనకు
రెడ్ బుల్ కావాలా?
ఎంతవరకు టాలరేట్ చేస్తారో
నీళ్ళు వస్తాయి. చాలేదా ఇంకా?
వారిని ఆపు, వరద వరద ఆపండి
ఆగడు పడతాడు, ఆగడు.
bro.
Super bro నిజంగా.
Thanks bro.
Nice bro.
8 out of 10 ఇచ్చాడు బ్రో కూడా.
Bro 10 on 10 ఇస్తాను రా.
అదే అంటే వాళ్ళు కూల్ గా కంట్రోల్ గా ఉండడం వల్ల 10 out of 10 అవ్వచ్చు.
నిజంగా
అలా ఆగినా సరే మా వాడు ఆగడు, అందుకే 2 వికెట్లు అవుట్ చేశాడు. ఫస్ట్ భయ్య కొద్దిగా వెంటనే రియాక్షన్ చూపించాడు, సెకండ్ భయ్య వచ్చేసరికి చాలా కంట్రోల్ గా ఉన్నాడు. ఇప్పుడు మా వాడు ఇద్దరు అయిపోయారు కదా, ఇప్పుడు మూడో వాడిని ట్రై చేస్తున్నాడు. ఆ మూడో నువ్వే అవ్వచ్చు కదరా.
చెప్పు. వద్దురా బాబా, అసలు నేను తినలేను మా స్పైసీ, అంత స్పైసీ నేను తినలేను.
ఏరా కాదు కాదు మాయా, నిన్నటి వీడియోలోనే ఎవడు నువ్వు హీరో తేజ సజ్జలా ఉంటావు అని అన్నాడు మాయా.
నిన్నటి వీడియో కాదు మా అది, బీడ్.
మొన్నటి వీడియోనా? అదే మొన్నటి వీడియో.
అదే మొన్నటి వీడియో.
సో మొన్నటి వీడియోలోనే ఎవరో తేజ సజ్జలా ఉన్నారు అన్నాడు, మనోడు మురిసిపోతున్నాడు.
ఒరే అసలు దానికి నేను తాలూకు అసలు ఆ మనిషి
ఇంకోటి ఏం కామెంట్ పెట్టాడు మాయా, నీ ఫ్రెండ్ ఓన్లీ హలాల్ తింటాడు, బయట డైటింగ్ లేదు బొక్క లేదు, ఎప్పుడు నేర్చుకుంటావు నువ్వు అని అన్నా.
అదే ఏ డైటింగ్ లేదు ఏదో
నా ఫ్రెండ్ గురించి నాకు తెలీదా వీడు హలాల్ తింటాడని, లేకపోతే ఎక్కడ ఏం తింటాడని నాకు తెలీదా?
పాపం ఆ బ్రోకి తెలియదేమో రా.
స్కూల్ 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 అప్పటి నుంచి వస్తున్నాను వీడికి, వీడు ఎక్కడ తింటాడు ఎక్కడ తింటాడో నాకు తెలుసు. తెలుసుకోవడానికి నిజంగా డైటింగ్ చేస్తున్నాడు, డైటింగ్ అని చెప్పాను నమ్మరా.
అది అలాగైతే ఆ రోజు ఎగ్ కూడా ఉంది కదరా, ఎగ్ స్టార్టర్ కూడా ఉంది కదరా.
ఆడు కొన్ని 1 year ఎగ్ స్టార్టర్ కూడా ఉంది కదా, ఎగ్ కూడా ఇప్పుడు హలాల్ తినాలా మీకు?
అయినా బీచ్లో నేను తింటాను కదా, హలాలే కదా బీచ్లో.
అది అదే అలాగే తెలియదు కదా మా, ఊరికే కామెంట్లు ఊరికే ఊరికే టార్గెటింగ్ అయ్యాను అదంతా.
అంత కూల్ కానీ అంత లైటే.
కానీ నువ్వు మాత్రం హీరో తేజ సజ్జలా ఉన్నావా.
అవే వద్దు, లాస్ట్కి తిరిగి తిరిగి నా మీదకే వస్తారా మీరు అందరు నిజంగా.
ఫైనల్ గా వరల్డ్స్ హాటెస్ట్ సాస్ టేస్ట్ చేసాం, కారంగానే ఉంది. థర్డ్ పర్సన్ కి వెళ్ళి అడిగితే వాళ్ళు లేడీస్ ని వెళ్ళి అడిగాడు ఈడే, వాళ్ళేమో అమ్మ బాబాయ్ మాకు వద్దనేసారు వాళ్ళు. బట్ ఇది ఏంటంటే మేము వీకెండ్ కి వెళ్ళాం కదా, వీకెండ్ కి వెళ్ళడం వల్ల ఎక్కువ మంది స్టూడెంట్లు అంటే వాళ్ళు ఎక్కువ మంది లేరు. అదే వీక్ డేస్ లో వెళ్ళి ఉంటే చాలా మంది స్టూడెంట్స్ వచ్చేవారు, వాళ్ళ దగ్గర కూడా ట్రై చేసేవాళ్ళం. మన వాళ్ళు ఎవరైనా ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తే చెప్పండి, ఈసారి బయట కలిపినప్పుడు మీకు కూడా టేస్ట్ చేపిస్తాను. దీని రివ్యూ విషయంలోకి వస్తే నోట్లో ఈ సాస్ ఉన్నంత వరకు బాగా స్పైసీగా ఉంది, కానీ జోలో చిప్ అంతా మరీ ఎక్కువసేపు మనకి బాధపడట్లేదు.
7 out of 10 రా నేనైతే.
7 out of 10 అనుకున్నా. నేను ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను, అంత ఎక్స్పెక్టేషన్స్ కి అయితే రీచ్ అవ్వలేదు.
యా
నేను కూడా 7 out of 10 అయితే ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు 5 హాటెస్ట్ పెప్పర్ తో ప్రిపేర్ చేశారంటే, అంటే మనం నార్మల్ గ్రీన్ చిల్లీతో ప్రిపేర్ చేస్తేనే ఒక టైప్ ఆఫ్ స్పైసీనెస్ వస్తుంది.
అవును,
వాళ్ళు 5 హాటెస్ట్ పెప్పర్ తో చేశానని అన్నారు వరల్డ్స్ లో. అండ్ దీనికి కూడా tag line world's hottest sauce అని ఇచ్చారు. బట్ అంత ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అవ్వలేదు, బట్ స్పైసీనెస్ అయితే ఉంది. పిల్లలు ఎవరైతే ట్రై చేయొద్దు. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 299 రూపీస్. ఇంకా మీకు అంత మరీ అంత దూరం ఉంటే మాత్రం ఇంకా తెప్పించుకోండి. ఇది ఏంటంటే ఛాలెంజెస్ కే పనికి వస్తుంది, డైలీ తినడానికి కాదు. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా?
అదంటావు ఈరోజు మరి.
అది నీకోసమే రా మెయిన్ గా ప్లాన్ చేశాను ఇది. ఇలాగా ఇంకా ఇంకా మంచి మంచి క్రేజీ ఛాలెంజెస్, క్రేజీ వీడియోస్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. అసలు మీకు దీని మీద ఒపీనియన్ ఏంటో కూడా కింద కామెంట్ లో చెప్పండి. ఈ వీడియోని అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.
Bye.
Bye. ఇగో ఈ పాపకు నెక్స్ట్ తినిపించేయాలి. ఉస్మాన్
ఉస్మాన్ ఏం తినేస్తున్నాడు చూడు.
Bye guys. <laughs>